హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. ఎవరైతే లావిష్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకునే అనుకుంటున్నారో వారికి మంచి ఆప్షనల్ గల సైటు. అదేవిధంగా టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా బెస్ట్ సైటు. లేదా బిల్డర్స్ వారికి ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసి మంచి మార్కెట్ చేసుకోవాలనుకునే వారికి కూడా అల్టిమేట్గా మంచి సైట్ అండి. So don't skip the video till the end. చివరి వరకు వీడియోని చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోనే ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ సైట్ వచ్చేసి మనకి ఈ విధమైన వెల్ డెవలప్మెంట్ అండి. కనపడుతున్నటువంటి మంచి అపార్ట్మెంట్స్ అన్ని విల్లాస్కి అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్లు వాటన్నిటికీ కూడా క్లోజ్డ్గా ఉన్నటువంటి ఈ సైటు. That సైట్కి ఆపోజిట్గానే ఈ విధమైన అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుందండి. థర్టీ ఫీట్ రోడ్డు ఏరియా పరంగా అయితే మనం చూపించినటువంటి well development location. That main రోడ్డుకి just two hundred meters distance మాత్రమే ఉంటుందండి. వెరీ క్లోజ్డ్గా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ సైటు. ఈ విధమైన లావిష్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఈ విధమైన బిగ్ కన్స్ట్రక్షన్స్ అపార్ట్మెంట్స్తో బాగా డెవలప్మెంట్ అయినటువంటి లొకేషన్లో ఈ సైట్ ఉంది. ఇది వచ్చేసి మనకి అమరావతి రోడ్డు బాలాజీ నగర్లో అయితే వస్తుంది. Vamsikrishna rice mill, Tagore rice mill ఏదైతే ఆపోజిట్గా ఉన్నటువంటి వంశీకృష్ణ రైస్ మిల్ పక్క రోడ్లో అయితే వస్తుంది. ఇది బిఫోర్ id hospital ముందుగా వచ్చేటువంటి వంశీకృష్ణ రైస్ మిల్ పక్క రోడ్డు. ఈ రోడ్డుకి అమరావతి రోడ్డుకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ పైన మాత్రమే డిస్టెన్స్ అయితే ఉంటుంది. థర్టీ ఫీట్ రోడ్ అండి. ఏరియా పరంగా మనం చూపించినటువంటి వెల్ డెవలప్మెంట్ లొకేషను, లొకేషన్ పరంగా బాగా డెవలప్మెంట్ అయిన లొకేషను, మంచి మార్కెట్ ఉన్నటువంటి లొకేషను. That దాదాపుగా దీని నుంచి మీకు మార్కెట్లో ఈ సైట్ నుంచి కిలోమీటర్ లోపలికి వెళ్ళిన బాలాజీ నగర్ టెన్త్ లైన్ దాదాపు ముప్పై ఐదు నలభై వేలు మార్కెట్ జరుగుతుంది. మీకు అది ఈ ప్రాంతంలో మార్కెట్ తెలిసిన వారికి బాగా అవగతమే. ఇది వచ్చేసి కేవలం మనకి నలభై ఐదు వేలు ఫైనల్ ప్రైస్తో అయితే వస్తుందండి. మెయిన్ రోడ్డుకి సెకండ్ క్రాస్ రోడ్ మాత్రమే అవుతుంది, బాలాజీ నగర్ రెండో లైను. ఈ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఇటువైపు ఉన్నటువంటి స్టోన్ వరకు రోడ్ ఫేస్ ముప్పై ఏడు, లోతు అరవై కొలతలతో రెండు వందల నలభై ఆరు గజాలండి. పడమర ఫేసింగు. మనం చెప్పినట్టుగా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి, టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి, బిల్డర్స్ వారికి బాగా ఉపయోగపడేటువంటి సైటు ఇది. డైరెక్ట్ పార్టీ సేల్ అండి. ముప్పై అడుగుల రోడ్డు. ఈ లొకేషన్లో దీనికి ఆపోజిట్గా తూర్పు ఫేసింగ్ సైటు యాభై రెండు వేలు మార్కెట్ జరిగింది. ఇది ఫైనల్గా మనకి నలభై ఐదు వేల రూపాయలకి వస్తుందండి. ఈ సైట్కి ఆపోజిట్గా ఈ విధమైన అపార్ట్మెంట్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అమరావతి రోడ్డు వంశీకృష్ణ రైస్ మిల్కి వెరీ క్లోజ్డ్గా వాకబుల్ డిస్టెన్స్లోనే అయితే ఈ సైట్ వస్తుంది. పడమర ఫేసింగ్ అండి. వేరే పరంగా మనం చూస్తున్నాం ఎంత డెవలప్ అయినటువంటి లొకేషను. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties గుంటూరు. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. More videos రాబోతున్నాయి. Please do subscribe Vasu Properties. Thank you.